సో ముందు అప్పులకు సంబంధించి అంశము ఏపీని ఎప్పుడూ కూడా పెద్ద ఎత్తున విమర్శలకు గురి చేస్తూ ఉంటుంది.
అవును
గతంలో మీరు మీ ప్రభుత్వానికి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి 14 లక్షల కోట్లు అప్పు చేశాడు, 10 లక్షల కోట్లు అప్పు చేశాడు, పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.
అవును
ఈ కూటమి వచ్చినటువంటి ఈ 10 నెలల టెన్యూర్లోనే దాదాపు 1.5 lakh crores అప్పు చేశారు.
అవును అవును
కొత్తగా కూడా అప్పు కోసం వెళ్తున్నారు. ఏం చెప్తారు?
అవునండి. సో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అవ్విన తర్వాత 2020 మార్చికి కోవిడ్ మహమ్మారి ప్రపంచాన్ని వణికించింది.
కరోనా వైరస్ వచ్చింది.
ఆ టైంలో అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాలు కూడా మరి ఎంతో ఆర్థిక ఇబ్బందుల్లో అప్పులు చేయడం జరిగింది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ప్రజలకి ఇచ్చిన హామీ నెరవేర్చుకోవాలి. ఇప్పుడు అప్పు చేసి ఆ డబ్బు మన ఎకానమీలో పెట్టారు, మన ఆంధ్రప్రదేశ్ ఎకానమీలోనే ఉంది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం 1,00,000 కోట్ల పైన ఈ 9 నెలల్లో అప్పు చేసి కూడా ఎక్కడ ఒక్క రూపాయి అభివృద్ధి కానీ, ఎక్కడ సంక్షేమం కానీ, ఎక్కడ ఏమీ కనపడట్లేదు. పైగా ఇంకా కొత్త అప్పుల కోసం ఇంకా వెళ్తున్నారంటే అసలు ఏం అర్థమే కావట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రూపాయి కూడా ఓపెన్గా ఎక్కడ ఖర్చు పెట్టాము, ఏంటి అని, ఎప్పుడు వేస్తాము అని చెప్పి కూడా ఒక క్యాలెండర్ విడుదల చేసి ఇవ్వడం జరిగింది.
అవును.
ఇప్పుడు మన ఎకానమీలో డబ్బులు మనం పంప్ చేస్తే అవి మన ఎకానమీలోనే తిరుగుతూ ఉంటుంది, మనీ సర్క్యులేషన్ పెరుగుతుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రూరల్ ఎకానమీ ఏదైతే ఉందో, ముఖ్యంగా మహిళల అకౌంట్లో వేయడం వల్ల, అలానే రైతులకి రైతు భరోసా వేయడం వల్ల రూరల్ ఎకానమీస్ ఎంతో బలపడ్డాయి. రూరల్ ఏరియాస్లో కూడా చాలా కొత్త వ్యాపారాలు కానీ, కొత్త బిజినెస్లు కానీ, రొటేషన్ కానీ బాగుండేది. కానీ ఇప్పుడు ఈరోజు మొన్న నేను జంగారెడ్డిగూడెంలో కొంతమంది వ్యాపారవేత్తలతో కలవడం జరిగింది ఒక ఫంక్షన్లో. వాళ్ళు గతంలో ఎవరైతే టీడీపీకి సపోర్ట్ చేశారో వాళ్ళే చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు జ్యువెలరీ షాపులు కానీ, బట్టల షాపులు కానీ మాకు బాగుండేదండి, రొటేషన్ బాగుండేది, కొత్త షాపులు కూడా వచ్చేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, అస్సలు మార్కెట్ బాగాలేదు, మొత్తం చాలా అర్థమైన పరిస్థితి. మన క్రిస్మస్కి కానీ మన సంక్రాంతికి పండగ కూడా మార్కెట్ సరిగా లేదు, బిజినెస్ సరిగా జరగలేదని చెప్పి నాకు చాలామంది చెప్పడం జరిగింది.
అంటే మనీ రొటేట్ అవ్వట్లేదు మార్కెట్లో.
మార్కెట్లో మనీ రొటేషన్ లేదు. ముఖ్యంగా రూరల్ ఎకానమీ ఏదైతే ఉందో అది బాగా దెబ్బతింది. Rural economy is the backbone for our state. దానివల్ల ఇంకా ఓవరాల్ ఎకానమీ కూడా చాలా డ్యామేజ్ అయింది. దానికి ఉదాహరణ జీడిపిలో మనం పడిపోయాము.
అవును
అలానే మనకి జిఎస్టీ రిటర్న్స్ పడిపోయినాయి.
అవును.
మరి మన ఇన్కమ్ పడిపోవడం వల్ల, మన రొటేషన్ లేకపోవడం వల్ల జిఎస్టీ కూడా పడిపోవడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు విజనరీ, నేను అది ఇది అని గొప్పలు చెప్పుకుంటారు, కానీ ఈరోజు సంపద సృష్టించేస్తాము, అది ఇది ప్రజల అకౌంట్లో సంపద సృష్టించేస్తాము అంటున్నారు. కానీ ఇలా అప్పులు చేసుకుంటా, ఇలా కరెంట్ బిల్లులు పెంచుకొని మళ్ళీ ప్రజల మీదే అన్ని ప్రజల తల నెత్తి మీద వేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితిలోకి వచ్చారు మళ్ళీ.
ఇప్పుడు అదే జరుగుతుంది కదా. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు చూసుకున్నా వాటికి సంబంధించి అమలయ్యే సిచ్యువేషన్స్ కనిపించట్లేదు.
అవును అవును అవును, అంతే అంతే.
మళ్ళీ కొత్తగా అడిషనల్గా అప్పులు చేసుకుంటూ వస్తున్నారు. మళ్ళీ ఆ అప్పులు దేనికి యూజ్ అవుతున్నాయి కూడా అర్థం కావట్లేదు.
అర్థం కావట్లేదు.
అమరావతికి సంబంధించి.
ఎందుకంటే ఈరోజు 4,000 రూపాయలు పెన్షన్ తప్ప, ఫస్ట్ మంత్ వాళ్ళు అధికారానికి వచ్చిన ఫస్ట్ మంత్ 7,000 ఇవ్వడం జరిగింది, అది తప్ప ఇంకా వేరే ఏ సంక్షేమము కనపడట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సిలిండర్ కూడా అంటున్నారు కానీ ముందే పేమెంట్ చేయాలి, తర్వాత అకౌంట్లో పడుతుంది అంటున్నారు కానీ ఎవరి అకౌంట్లో ఇప్పుడు దాకా పడిన దాఖలాలు లేవు.
అవును అవును. ఉమ్, ఉమ్.
చూస్తున్నాం కదండి, మహిళలు మాత్రం బయటపడట్లేదు కానీ చాలా ఆగ్రహంగా ఉన్నారు. ముందు ముందు వాళ్ళకే తెలుస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం ఒక చర్చగా మారుతుంది సార్ ఎప్పుడు వచ్చినా కూడా.
అవును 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 అవును
ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అని చెప్పేసి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ప్రధానమంత్రి ముందే అడిగారు, వాటిని ప్రైవేటైజ్ చేయొద్దు, if in case అలాంటి జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి.
అవును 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 అవును.
మళ్ళీ ఇప్పుడేమో ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తూ వచ్చింది.
ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఒక నినాదంతో మన ఆంధ్రప్రదేశ్కి ఒక ఒక ఆ టైంలో వచ్చింది.
ఉమ్,
అది ఎంతో మంది త్యాగాలు కష్టాలు వల్ల మనకి విశాఖ ఉక్కు రావడం జరిగింది.
ఉమ్, ఉమ్.
ఎంతో మందికి ఉపాధి కలిగింది. అలాంటిది ఈరోజు దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో లేఖలు రాశారు కేంద్రానికి, దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి వీలు లేదు అని.
కేంద్ర ప్రభుత్వానికి. ఉమ్, ఉమ్,
కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ఒక్క లేఖన రాసిందా ప్రైవేటీకరణ చేయొద్దని?
ఉమ్,
ఎక్కడా కూడా లేదు. ఆ సెంటిమెంట్ని కిల్ చేద్దాం, విశాఖ సెంటిమెంట్ని కిల్ చేద్దాం అని చెప్పి ట్రై చేస్తున్నారు తప్ప ఎక్కడా కూడా లేదు.
ఉమ్,
ఇప్పుడు గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు కానీ ఇదే పవన్ కళ్యాణ్ గారు కానీ అక్కడ విశాఖ ఉక్కు దగ్గర మీటింగ్లు పెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని తిట్టారు తప్ప కేంద్ర ప్రభుత్వాన్ని ఏమనలేదు.
ఉమ్. అవును, ఎక్కడా మాట్లాడలేదు.
కానీ ఎందుకు ఈరోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, మరి వీళ్ళిద్దరు ఎందుకు ఒక లేఖ కూడా రాయట్లేదు?
ఉమ్,
ఎందుకు దాన్ని అలా చేయట్లేదు? ఎందుకంటే ఇంకా బెండ్ అయిపోతున్నారండి. ఇంకా బీజేపీ చేతుల్లో పూర్తిగా బెండ్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఇంకా అలా. కానీ చెప్తున్నాం కదా, బీజేపీ మాత్రం ఈ నిర్ణయం తీసుకుంటే ఈ రాష్ట్రంలో బీజేపీకి అసలు ఇంకా పుట్టగతులు కూడా ఉండవు.
అలాంటి నిజంగా అంతే కదా. ఇప్పుడు బీజేపీకి సంబంధించి గట్టిగా మాట్లాడే పరిస్థితి లేదు, అమరావతికి సంబంధించి నిధులు తీసుకొచ్చే పరిస్థితి లేదు, పోలవరాన్ని కంప్లీట్ చేసే పరిస్థితి లేదు.
లేదు, ఏమీ లేదండి, ఏమీ లేదండి.
పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఆయన ఒక డిఫరెంట్ వాయిస్ని ఎత్తుకుంటూ ఉన్నారు, సనాతన ధర్మం అంటూ, లేదంటే హిందీ లాంగ్వేజ్ సంబంధించిన స్టాండర్డ్స్ తీసుకొచ్చి.
అవును అవును అవును. ఇంకా ఇప్పుడు సబ్జెక్ట్ పరంగా వెళ్ళాలి. అధికారంలో రాకముందు ఒకలాగా ఉంటుంది, అధికారంలోకి వచ్చాక ఒకలా ఉంటుంది.
అవును అవును.
అధికారంలోకి వచ్చాక ఏముంటుందండి, మన ప్రజలకి ఏం చెప్పామో అది చేసి చూపించాలి.
ఉమ్,
కానీ ఏం చూసినా కూడా డైవర్షన్ టాపిక్స్.
ఉమ్,
ఇప్పుడు ఎవరినైనా వంశీ గారిని అరెస్ట్ చేసి దాన్ని ఏదన్నా మ్యాటర్ డైవర్ట్ చేయడము, పోసాని గారిని అరెస్ట్ చేయడం, అటు ఏదైనా డైవర్ట్ చేయడము, మళ్ళీ తర్వాత ఈ హిందూయిజం గురించి, సనాతన ధర్మం గురించి ఏదైనా చెప్పి డైవర్ట్ చేసి ఇంకా ఇలా డైవర్షన్ మీద ఈ 5 ఏళ్ళు గడిపేస్తారని చెప్పి నాకు అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.